బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు సాక్షి బెహన్ ద్వారా సౌందర్యము అంటే ఎలాంటిది, ఏ యొక్క సౌందర్యం కళ్యాణకారి, సౌందర్యం ఎడల సహజంగా అందరికీ ఆకర్షణ అనేది ప్రతి ఒక్క మానవుడికి ఉండటము స్వాభావికం. ఇది స్వాభావిక వృత్తి కూడా. అయితే సాంసారిక సౌందర్యం ఎడల ఆకర్షణ భోగ వృత్తిని ఉత్పన్నం చేసి కామ వాసనను రగులుస్తూ ఉంటుంది. దీని యొక్క ఫలితము పాపం అంటారు కొందరు, దుఃఖము, క్లేశము, బంధనకు కారణమవుతుంది. అజ్ఞాన వశంగా మోహజనితమైనది ఇది అని జ్ఞానపరంగా చెప్తూ ఉంటారు. ఇకపోతే ఆకర్షణ అసలు ఉండాల్సింది స్వయం పైన. పరమాత్మ ఎడల ఉన్నట్లయితే రచన మనము రచయిత ఎడల ఉంటే ఈ సాంసారిక సౌందర్యము, ఆకర్షణ వాస్తవంలో ఉన్నవన్నీ కూడా సమాప్తం అవుతాయి. ఇవన్నీ కూడా సత్యం కాదు. ఎందుకంటే పరమ సౌందర్యం ఎడల ఏదైతే నిర్గుణ, నిరాకార, సగుణ, సాకార, అనుపమ మరియు సత్ చిత్ ఆనంద స్వరూపంగా అయ్యి జడము చైతన్యము గురించి తెలుసుకుంటూ ఉంటే మనము మన మానవ జీవితంని ఉద్ధరించుకోగలుగుతాము. మనము మన యొక్క రూప శక్తి అనే రూపానికి సంబంధించినటువంటి ఆసక్తి కాకుండా ఈ యొక్క వృత్తి నుండి వర్జితం అవుతూ ఉంటే మనము పరివర్తన అనేది కాగలుగుతాము. అయితే మానవుడు తనకు ఎలాంటి వృత్తి సదుపయోగము లేక దురుపయోగము అవుతూ ఉంటుంది అనేది చూసుకోవాలి. దీని యొక్క వివేకం పైన ఆధారపడే ఉంటూ ఉంటాయి. సౌందర్యం ఎడల ఆకర్షణ అనేది వృత్తిని దురుపయోగం చేస్తూ ఉంటుంది. స్వకళ్యాణం కోసం దీన్ని సదుపయోగం చేసుకున్నట్లయితే మనము తులసీదాస్ యొక్క కథలో తన భార్య రత్నావళి చెప్పినటువంటి విషయము జ్ఞప్తికి వస్తూ ఉంటుంది.
ఆమె అదే చెప్పింది, హండా మాంసకి దేహమం మే అంటూ. అంటే ఈ యొక్క ప్రేమ దేహము ఎడల కాకుండా రాముడు ఎడల ఉంటే నీకు నీ జీవితము ఉద్ధరించబడుతుంది అని చెప్పడం జరిగింది. సహజంగా భార్య పైన, సౌందర్యం పైన ప్రతి ఒక్కరికి ఆకర్షణ ఉంటుంది. ఇది మానవ సహజము, స్వాభావికము. రూపశక్తి పైన వృత్తి వెళ్ళిపోవటము అంటారు. అదే భగవంతుడి పైన వెడితే వాడు మహాపురుషులు అయిపోతారు, లోక కళ్యాణం చేయగలుగుతారు అనేటువంటి ఇంటిమేషను తులసీదాసు తన భార్య రత్నావళి ద్వారా పొందాడు. జగత్ ప్రసిద్ధి చెందాడు, రామాయణాన్ని రచించగలిగాడు. అంటే భక్తి జగత్తు రూపంలో ఉపాసనకు ఇదే నాంది, విలక్షణం అయినది. ఇకపోతే మనము ఆలోచించాల్సిన విషయము ఏంటి అంటే, అత్యంత పుష్టమైనది పరమాత్మ సమానంగా ప్రేమ ఇంకెవరు ఈ ప్రపంచంలో ఇవ్వలేరు. పరమాత్మ ఎడలే మనకు అసలైన ప్రేమ ఉండాలి, ఇంకొకరిపైన ఉండరాదు. అది అసలు సిసలైనటువంటి ప్రేమ. రూపాశక్తి అంటే రూపం పైన ఆసక్తి ఉంటే భగవంతుణ్ణి దూరం చేస్తూ ఉంటుంది. సంసారం పైన అనాసక్తి ఉంటే ఈశ్వరుడు పైన ఆసక్తిని కలిగిస్తూ ఉంటుంది. సగుణ సాకార రూపం ఎడల సహజంగా దృఢమైపోతూ ఉంటూ ఉంటారు. అందరూ సగుణ సాకార భక్తులు ఉండకపోవచ్చు. నిర్గుణ నిరాకార రూపంలో కూడా ఉపాసన చేసేవాళ్ళు ఉన్నారు. ఈ యొక్క దృఢ అవధారణతోటే సంసారిక రూపాశక్తి వృత్తి యొక్క పరిష్కృతి అంటూ పరిమార్జితం అంటూ భగవంతుని రూపమును ఆస్వాదించాలి. అది అందమైనది, అద్భుతమైనది, వర్ణనాతీతమైనది. ఇక్కడ మనము గురువుని సాకార స్వరూపంలో ధ్యానము లేక చింతన తోటి భక్తి చేస్తూ ఉంటారు. తమ చిత్త వృత్తులను నిరోధించుకోవచ్చు అనే సాధన చేస్తూ ఉంటూ ఉంటారు. ఇది కూడా వాస్తవిక ప్రేమ యొక్క పరాకాష్ఠ వరకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. పరమాత్మ వరకు కూడా చేరుస్తూ ఉంటుంది. పరమాత్మ సంపూర్ణ సృష్టి త్రిగుణమయమైనది.
కేవలం పరమాత్మయే గుణాతీతమైన వాడు. అంటే లౌకిక సౌందర్యం కూడా మూడు వర్గాలుగా విభజించటం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. సాత్వికత, రాజసికం, తామసికం. సాత్వికము, రాజసికము, తామసికము. ఇక్కడ రామచరిత్ర మానసులో లౌకిక సౌందర్యము గురించి మూడు రూపాలుగా చెప్పడం కూడా జరిగింది. సాత్విక సౌందర్యము అని అంటే తపస్సు, తేజము, శీలము, సుచిత్రము, సుచరిత్ర, అందమైన చిత్తము, మర్యాద మొదలైనటువంటి దైవీ సంపత్తి యుక్తమైన సౌందర్యం. ఏ విధంగా పతివ్రతలు, తపస్వీలు, ఋషులు, బాలకులు మొదలైన వారి అందరి యొక్క సౌందర్యము, నది, పర్వతము మొదలైన ప్రాకృతిక సౌందర్యము దీని కిందకు వస్తుంది అని రామచరిత్ర మానసులో వర్ణించడం జరిగింది. ఈ సౌందర్యం, సాత్విక సౌందర్యం అందమైన ఉదాహరణ. అందుకనే ఇక్కడ మనకు దోహే రూపంలో కూడా చెప్పడం జరిగింది. సందం సంజయ్ నియం ఉపాస్ నకత్ భరత్ హిత్ విమత్ ఆకాశ్ అని అంటే శమదమ సంయమ నియమం, ఉపాసన మొదలైనవి అన్నీ కూడా నిర్మలమైన ఆకాశము నక్షత్రంతో సమానము అని. ఇకపోతే రాజస సౌందర్యము బాహ్య సాధనాలు, ఉపకరణ మొదలైన తోటి శరీరము స్థానమును శుచిత చేయటము ఈ యొక్క సౌందర్యం కిందకు వస్తుంది. ఏ విధంగా రాజా, రాణి, మహలు, నగరు, ఉద్యానము మొదలైన వాటి యొక్క సౌందర్యము. మూడవది తామస సౌందర్యం. అంటే ఏంటంటే ఇది కలుషితమైనదే, మనసు యొక్క మాలిన్యతయే, దుర్భావన, వ్యభిచారం, ఏ విధమైనటువంటి అనిష్ట ఆది నుండి సంబంధితమైన సౌందర్య తామస సౌందర్యం. ఏ విధంగా శూర్పణఖ కాలనేమి మొదలైన వారి యొక్క సౌందర్యం దీని గురించే ఉదహరించవచ్చు. ఇక్కడిక మనము ఒక్కొక్క దాని యొక్క వివరణలోకి వెళ్ళినా సాత్విక సౌందర్యంతో సాత్విక భావన, రాజస సౌందర్యంతో రాజస భావం, తామసిక సౌందర్యంతో తామసిక భావము మనసులో ఉదయిస్తూ ఉంటుంది. ఈ ఆధారంతో తమ కళ్యాణాన్ని కోరుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి తామస సౌందర్యాన్ని సర్వదా త్యజించాలి. అంటే రాజస సౌందర్యం ఎడల ఉదాసీనత భావం ఉంటే సాత్విక సౌందర్యం శ్రేష్టమని అంగీకరిస్తే అదే అభివృద్ధి అగుటకు మనము ప్రయత్నం చేయవచ్చు, దాన్ని అభివృద్ధి చేసుకోవటానికి ప్రయత్నం చేయవచ్చు. ఎవరైతే ఇలా చేస్తూ ఉంటారో వారు మానవ ధనభాగిగా ఉంటూ ఉంటారు. అంటే తమ యొక్క జపంలోనూ ఇతరుల యొక్క జపాలలోనూ ఋషి ప్రసాదంగా తెలుసుకుంటూ ఉంటారు. ఇతరుల ఇళ్లల్లో కూర్చొని ఇస్తున్నది ఏదైతే ఉందో అది కూడా సాత్విక ధని దివ్య ప్రేరణ ప్రసాదంగా తీసుకొని సమాజం సాత్విక సౌందర్యం సజ్జనతను పెంచాలి. దానితో మహానత, సువాస్ మొదలైనవి వస్తూ ఉంటాయి. పృథ్వీ పైన దేవత్వం యొక్క జలక్ మెరుపు లభిస్తూ ఉంటుంది. మాతాపిత తోటి కూడా చాలా ధన్యవాదాలు, ప్రేరణ కూడా మనకి లభించాలి. ఇదే ప్రమాణం అవుతుంది. ఎంతెంతగా మానవుడు ఆత్మ జ్ఞానం తోటి వంచితులవుతూ ఉంటారో అంతంతగా వారి యొక్క మనసు, బుద్ధి, మోహము, మాయలో, అహంకారంలో తగులుకుంటూ ఉంటుంది. అంతంతగా వ్యక్తి యొక్క దేశము, మానవ జాతి అధోగతి అవుతూ ఉంటుంది. అంతగా ఆత్మ విచారము వైపు వాళ్ళ మన్ బుద్ధి వెళుతూ ఉంటే అంతగా వారి యొక్క ఆత్మ బలం పెరుగుతూ ఉంటుంది. వారికి సఫలత కూడా అదే విధంగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఏ యొక్క ఆలోచనను మనం ప్రస్తుతీకరణ చేస్తూ ఉన్నామో దాని యొక్క లోతుల్లోకి వెళుతూ ఆధ్యాత్మిక పరంపరతోటి జోడించినట్లయితే ఈ సందేశం యొక్క కేంద్రీయ భావం ఇదే అవుతుంది. సత్యమైన సౌందర్యం ఆత్మ లోపల, మరియు ఆత్మ యొక్క అందము అప్పుడే ప్రకటితమవుతుంది. మనము భౌతికతతోటి పైకి లేచి ఆధ్యాత్మికం వైపు ఉన్ముఖం అవుతూ ఉండాలి. నెక్స్ట్, సత్యమైన సౌందర్యం ఆత్మ యొక్క దివ్యతలోనే ఉంటుంది. సౌందర్యం వైపు ఆకర్షణ మానవుని యొక్క సహజ వృత్తిగా కావాలి. మానవులు స్వభావంతో సౌందర్యం వైపు ఆకర్షితం అవుతూ ఉంటారు. అది వారి దోషము కాదు, అది ప్రకృతి యొక్క సహజ స్వభావము. ప్రకృతి అంటే శరీరము, పంచతత్వాలది కనుక. కానీ సమస్య ఎక్కడ ఉత్పన్నమవుతుంది అంటే సౌందర్యం కేవలం భౌతిక రూపం వరకు హద్దులో ఉంటేనే సమస్య అనేది అక్కడ ఉత్పన్నం అవుతూ ఉంటుంది. ఏదైతే తులసీదాస్ యొక్క భార్య రత్నావళి తులసీదాసు తోటి ఇదే మాట చెప్పింది. ఆ దిశలో ఇషారా కూడా ఇచ్చింది. రూపం యొక్క ఆకర్షణ వర్జితం కాదు, కానీ దాన్ని మలుచుకోవటంలో కూడా మలుచుకోవటం తప్పనిసరి అంటూ ఉన్నది. ఇకపోతే సౌందర్యం యొక్క దిశ బాహ్యం నుండి లోపల వైపుకు వెళ్ళటము. ఎప్పుడైతే సౌందర్యాన్ని ధారణ కేవలం శరీరము, వస్త్రము, శృంగారము, అలంకరణ వరకే హద్దు వరకే కాకుండా రాజసం తామసికం ఒక ప్రవృత్తిగా కానివ్వకుండా దాన్ని రూపు మార్చుకుంటూ ఉండాలి. ఎందుకని అంటే తపస్వీల యొక్క సరళత, ఋషుల యొక్క శాంతి, బాలకుల యొక్క నిష్కలంకత ఇష్ట ఉంటే దివ్య స్వరూపం వైపు మీరు ఎదుగుతూ ఉంటూ ఉంటారు. అప్పుడే సాత్విక సౌందర్యంగా మారిపోతూ ఉంటుంది. ఇక్కడ సాత్విక సౌందర్యము ఆత్మ యొక్క సౌందర్యమును ప్రకాశితం చేస్తూ ఉంటుంది. మూడోది, సౌందర్యం యొక్క అంతిమ రూపం ఈశ్వరుడు యొక్క దర్శనం.
ఇక్కడ రూపము ఆసక్తిని కలిగి వైపుకు వెళ్లకుండా ఆ యొక్క రచయిత వైపుకు వెళ్తూ ఉంటే రచనతోటి ఆకర్షితం అవుతూ ఉంటారు. ఈ యొక్క ప్రపంచము ప్రతి అందమైన దృశ్యంగా కనిపిస్తూ ఉంటుంది. అది భలే హిమాలయాలు కావచ్చు, ఒక వాతావరణం యొక్క అమాయకుడైన బాలకుని యొక్క అమాయకత్వమైన అందము కావచ్చు. ఇదే పరమాత్మని యొక్క పవరు, శ్రోత. ప్రపంచం యొక్క సౌందర్యంలో మనము ఇమిడిపోతే అసలు మూలాన్ని మర్చిపోతాము. అది భోగం వైపుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. కానీ ఆ యొక్క సౌందర్యంతో ప్రేరితం అవుతూ ఉంటే మన యొక్క శ్రోత వైపుకు వృద్ధి కావటం, అనగా శ్రద్ధ పెరగటము, అదే భక్తిగా అవ్వటము జరుగుతుంది. ఇకపోతే నాలుగోది ఆత్మ యొక్క సౌందర్యము. ఇదే ఆధ్యాత్మికతలో ఆత్మ యొక్క సౌందర్యము అనేది ముఖం వరకే కాకుండా, శారీరక గుణాల వరకే కాకుండా, ఆత్మ యొక్క తత్వ గుణాలతోటి, శక్తులతోటి కూడా ఇమిడి ఉండాలి. త్యాగంలో, కరుణలో, మౌనం యొక్క లోతుల్లో, వివేకం యొక్క శీలత్వంతో, శీతలతతో, ఈశ్వరుడి ఎడల అటూటమైన సమర్పణలో మనము ఉంటూ ఉండాలి. యోగ వశిష్టంలో కూడా ఇదే చెప్పారు. ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మికం గురించి, అంతరాత్మ గురించి ఏదైతే తెలుసుకోవాలో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా వేదశాస్త్రాల్లో చెప్పిన విషయాలను తెలుసుకుందాము. ఇప్పటి వరకు తామసిక, రాజసిక, మరి సతో ప్రధానం ఏదైతే ఉన్నదో ఎన్నిటిని గురించి తెలుసుకున్నాము. ఇక ఆత్మ గురించి, ఆధ్యాత్మికం గురించి ఎలా సాధనతోటి ఆత్మ సౌందర్యాన్ని పెంచుకోవాలో అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే. సత్యమైన సౌందర్యం ఆత్మ యొక్క దివ్యతలోనే ఉంది అనే టాపిక్ మంచిగా అర్థం చేసుకోండి.
Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ దివ్య జ్ఞానమును, అద్భుతమైన జ్ఞానమును మనకు అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అప్పుడు మీరు అన్ని విషయాలు తెలుసుకోగలుగుతారు. నమస్తే, ధన్యవాదాలు.